నేను రావడం లేదు. ఓకే, అదే ఈ రాయడానికి కూర్చొని ఒకసారి అట్లా.
సింగపూర్ వాళ్ళది. దానికి 65 లక్షలు ఇచ్చారు. అది చాలా బాగుంది, సోలార్ టైప్లో ఉంటుంది. తర్వాత సెల్ఫ్ వెంటిలేషన్, ఏసీ అక్కర్లేదు, సెల్ఫ్ వెంటిలేషన్ ఇచ్చారు. అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తారు. చదువుకున్నప్పుడు ఏది ఎలా ఉన్నానో ఇప్పుడు అదే ఎఫెక్షన్ ఉంటారు వాళ్ళు.
మాకు గంగయ్య సార్ టీచర్ సార్ చిన్నప్పుడు. అప్పుడు నిక్కర్లు వేసుకోవాలి. ఆయన దగ్గర ఇప్పుడు తొడపాసి గుర్తుకు వస్తాను.
అది సోషల్ మాస్టర్ పుల్లయ్య గారు ఉండేవాళ్ళు.
మా నాయన తీసుకుని వదిలిపెట్టేవాడు సార్. లేవురా వీడిని కొట్టు సంపు.
అలా అనేవారు. ఇప్పుడు ఎట్లుంది సార్?
అంతే.
ఒక మాట మాట్లాడే.
ప్లీజ్. సభా సరస్వతికి నమస్సులు. అమ్మాయిలు, యా కుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్వితా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజితా సా మాం పాతు సరస్వతీ భగవతి నిశ్శేషజాడ్యాపహ నిశ్శేషజాడ్యాపహ. ఈరోజు మనకు ఇక్కడ ఒక చాలా విశేషమైనటువంటి కార్యక్రమం, అద్భుతమైనటువంటి కార్యక్రమం, ప్రయోజనాత్మకమైనటువంటి కార్యక్రమం జరుపుకుంటూ ఉన్నాము. ఒక పుస్తక ఆవిష్కరణ సభ ఇది. క్లస్టర్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో అజీజ్ గారి కథల సంపుటి ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ మన కేవీఆర్ ప్రభుత్వ కళాశాల తరపున చాలా చక్కటి స్వాగతం, నమస్సులు, ధన్యవాదాలు మనందరి కరతాళ ధ్వనుల మధ్య తెలియజేద్దాం. అమ్మాయిలు, thank you, thank you, thank you. ఈ సదస్సుకు అధ్యక్షత వహించవలసిందిగా డాక్టర్ బి దేవికారాణి మేడం గారిని, ప్రిన్సిపల్ గారు ఈరోజు లేరు కనుక మేడం గారిని ఆ బాధ్యత తీసుకోవాల్సిందిగా కోరుతూ వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. డాక్టర్ బి దేవికారాణి మేడం గారు. ఈరోజు మనకు ముఖ్య అతిథిగా విచ్చేసి ఉన్నారు ఆచార్య డివిఆర్ సాయి గోపాల్ గారు సార్ గారు. వారు మాన్యులు, మనందరికీ ప్రియమైనటువంటి వారు. వారు ఈరోజు ఈ సభకు ముఖ్య అతిథిగా రావడమే కాకుండా విశేషం ఏమిటంటే, ఇంకా మీరు బాగా చప్పట్లు ఇవ్వాల్సిన సందర్భం ఏమిటంటే, ఈ పుస్తకం సార్ గారికి అంకితం చేయబడింది. అది మరింత గొప్ప విషయంగా సార్ గారికి నమస్సులు తెలియజేస్తున్నాము. తర్వాత మనకు విశిష్ట అతిథిగా ఈ సభకు విచ్చేస్తున్నారు శ్రీ ఆచార్య పూజ్యులు శ్రీ జి పుల్లయ్య సార్ గారు, రవీంద్ర విద్యా సంస్థల అధినేత. వారు ఎంతో సహృదయులు, విద్యా వ్యవస్థ ఎన్నో సంస్కరణలు తెస్తూ రవీంద్ర విద్యా సంస్థల పేరిట 0 క్లాస్ నుంచి పీజీ క్లాస్ దాకా అటు మామూలు విద్యాలయాలే కాకుండా టెక్నికల్ విద్యా రంగాల్లో కూడా తమదైనటువంటి ముద్ర వేసి రాష్ట్రంలోనే మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి వారు, ఎంతో మంది విద్యార్థులను తీర్చిదిద్దుతూ మంచి భవిష్యత్తుని ఇస్తూ బయటకు పంపిస్తున్నటువంటి వారు శ్రీ జి పుల్లయ్య సార్ గారు. చాలా సహృదయులు వారు, సాహిత్య కార్యక్రమాలకు చాలా వెన్నుదన్నుగా నిలిచేటువంటి వారు. వారికి మా అందరి తరఫున స్వాగతం, నమస్సులు తెలియజేస్తున్నాం సార్. చాలా సంతోషం. తర్వాత మనకి ఈరోజు ఆత్మీయ అతిథులుగా విచ్చేస్తున్నటువంటి వారు శ్రీ కురాడి చంద్రశేఖర్ కల్కుల సార్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
మనకందరికీ తెలుసు ప్రిన్సిపాల్ శ్రీమతి సంతోష్ సార్ గారు. వారు విద్యా సాహిత్య కార్యక్రమాలన్నింటినీ కూడా వారు ముందుకు తీసుకెళ్తున్నటువంటి వారు, గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు, అలాగే సాహిత్య సదస్సు అధ్యక్షులు. వారికి సాదరపూర్వక స్వాగతం. తర్వాత మనకి మరొక విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి వారు శ్రీ డాక్టర్ ప్రసాద్ రెడ్డి సార్ గారిని, వైస్ ప్రిన్సిపాల్ సిల్వర్ జూబ్లీ ప్రభుత్వ కళాశాల, వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాము. చాలా సహృదయులు సారు, చాలా సహృదయులు, వక్త, మంచి వక్త వారు, ఆరేటర్. అలాగే అన్ని కార్యక్రమాల్లోనూ కూడా తాను ముందు ఉంటూ అందరికీ సహకరిస్తూ, ప్రోత్సహిస్తూ కళాశాల అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి వారు శ్రీ ప్రసాద్ రెడ్డి సార్ గారు. చరిత్ర ఉపన్యాసకులు, వారికి సాదరపూర్వక స్వాగతం, నమస్సులు. తర్వాత మనకు మరొక మీరు ముందు ఇప్పుడు పుస్తకానికి ఈరోజు మొత్తం కర్త కర్మ క్రియ అయినటువంటి శ్రీ అజీజ్ సార్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారి చేతిలోనే పుస్తకావిష్కరణ రచన వారిని చేశారు. పిల్లలు మీరు అందరూ గమనించాలి. ఇప్పటికీ ఈ వేదికలో చాలా రచనలు వారు ఆవిష్కరణ చేశారు. రెండు రాష్ట్రాల్లోనూ, అటు తెలంగాణలోను, తెలుగు మన ఆంధ్ర రాష్ట్రంలోనూ బాగా చారిత్రక రచనలు కానీ, నవలలు కానీ, నాటకాలు కానీ చాలా కీర్తిగాంచినటువంటి రచనలు చేసినటువంటి వారు శ్రీ అజీజ్ సార్ గారు. వారికి కీర్తి పురస్కారము, హంస పురస్కారము, పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ నుంచి పురస్కారము, జీవన సాఫల్య పురస్కారం, బోల్డ్ పురస్కారాలు వచ్చాయి. మన కర్నూలు వాసి మన మధ్యలో ఉన్నటువంటి అతి సాదా సీదా ఒక నిరాడంబరంగా తిరిగేటువంటి ఒక మేధావి రచయిత కవి శ్రీ అజీజ్ సార్ గారు. వారికి నిజంగా చాలా సహృదయులు వారు. వారికి నమస్కారం చేస్తున్నాను. మీ అందరి మధ్య పుస్తక ఆవిష్కరణ జరగాలని సార్ చాలా ఆశపడి మనకి ఇక్కడికి వచ్చారు. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఈ సదస్సులో మెలగాలి. తర్వాత ఈ పుస్తకాన్ని గురించి గ్రంథ సమీక్ష చేయడానికి వింధ్యవాసిని గారు రావాల్సి ఉంది. ఆవిడ వచ్చి మనతో చేరతారు. ఆ తర్వాత వక్తలుగా నేను దాన్ని ఉన్నాను. తర్వాత డాక్టర్ ఫామిదా బేగం మేడం గారు, తెలుగు విభాగానికి అధిపతి, సిల్వర్ జూబ్లీ ప్రభుత్వ కళాశాల, వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాను. మేడం ఇక్కడ ఇదివరకు ఇక్కడ పనిచేసి వెళ్ళిపోయారు. ఫామిదా మేడం గారు చాలా జాతీయ అంతర్జాతీయ సదస్సుల్లో పత్ర సమర్పణలు చేశారు, రచనలు చేశారు. చక్కటి బోధకురాలు, ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత కూడా లాస్ట్ ఇయర్. అటువంటి వారికి ఈ కళాశాల తరఫున సాదరపూర్వక స్వాగతం. తర్వాత ఇక మనకి ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేసినటువంటి జయలక్ష్మి గారిని కూడా వేదికలో కూర్చోవలసిందిగా కోరుతూ ఉన్నాం. జయలక్ష్మి చరిత్ర ఉపన్యాసకులు. కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా సభాధ్యక్షులు.
సంపుటి ఆవిష్కరణకు ఇచ్చేసినటువంటి మన క్లస్టర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ అయినటువంటి గౌరవనీయులైనటువంటి డివిఆర్ సాయి ప్రసాద్ గారికి, అదేవిధంగా కర్నూలు టౌన్ నందు ప్రముఖ విద్యాసంస్థలు రవీంద్ర విద్యాసంస్థల అధినేత గౌరవనీయులు జి పుల్లయ్య గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులైనటువంటి కల్కుల చంద్రశేఖర్ గారికి, అదేవిధంగా అజీజ్ గారికి, ప్రముఖ రచయిత, నెక్స్ట్ మన వైస్ ఛాన్సలర్ అయినటువంటి vice principal silver jubilee government college Prasad Reddy గారికి, అదేవిధంగా ఫమీదా మేడంకు, ఇక్కడ విచ్చేసినటువంటి అధ్యాపక బృందానికి, విద్యార్థినులకు స్వాగతం. ఈ కార్యక్రమాన్ని మొట్టమొదటగా ప్రార్థనతో ప్రారంభిస్తాము. కావున అందరూ నిలబడవలసిందిగా ప్రార్థన.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय फालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय फालचन्द्राय श्रीगणेशाय धीमहि।
సైలెన్స్ ప్లీజ్. అమ్మాయిలు కూర్చోండి అందరూ. కథ అంటే ఏమో తెలుసా మీకు? ముందుటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. పుస్తకం అంటే కందుకూరి వీరేశలింగం గారు ఒక మాట అంటారు, ఏం చెప్పండి?
చిరిగిన చొక్కానే
చిరిగిన చొక్కా అయినా కొనుక్కో, మంచి
మంచి పుస్తకం కొనుక్కో.
మరి నేటి యువత నిజంగా దాంట్లో కొంతమంది అయినా దాన్ని పాటిస్తున్నారా? పాటిస్తున్నారా? ఈ పరిగెడుతున్న టెక్నాలజీలో పుస్తకం చదివేదానికి ఇంట్రెస్టే లేదు.
ఓపిక లేదు.
మేమైతే చిన్నప్పుడు ఎవరైనా పెద్ద కథ చెప్తున్నారంటే అందరూ గుమిగూడేవారు. నిజంగా ఒక కథ నా దృష్టిలో అమ్మలాగా లాలిస్తుందని చెప్తా, నాన్నలాగా ఆదరిస్తుందని చెప్తా, ఒక గురువులాగా బోధిస్తుందని చెప్తా. కథకు అంత విలువ. మరి మీకు కథ అనే దానికి అర్థం తెలుసో తెలీదో నాకైతే తెలియదు. నిజంగా ఒక మంచి పుస్తకం అంటే ఒక దీపం లాంటిది. ఎందుకంటే చీకటిని పారదోలి వెలుగును ఎట్లిస్తాడో దీపము, మనలో ఉండే సమస్యలన్నింటినీ కూడా దూరం. నిజంగా ఒక మంచి కథే కాదు, ఒక మంచి సినిమా చూసినా కూడా ఆ రోజంతా మనకి ఎట్లుంటది, మనసు హ్యాపీగా ఉంటుందా లేదా? కాబట్టి ఆ అనుభూతిని మనం పొందుతాం. కథ వల్ల ఒక మంచితనాన్ని నేర్చుకుంటాం, కాన్సన్ట్రేషన్ వస్తుంది, సామాజిక విలువలు తెలుస్తాయి, మన సంస్కృతి తెలుస్తుంది, ఒక సమస్యను ఏ విధంగా పరిష్కరించుకోవచ్చో కూడా తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడున్న మీరు మరి కథలు చదువుతారా? మేమైతే చిన్నప్పుడు చందమామ, బాలమిత్ర బుక్ వస్తే పోటీ పడి చదివేవాళ్ళం వాటిల్లో కథలు. మరి మీరు చదివారా? చదివారా? మీ వచ్చే జనరేషన్ మరి మీరు ఏం నేర్పిస్తారో నాకైతే తెలియదు. ఇప్పుడు చదువుతున్నారా? చదువుతున్నారా? చాలా మటుకు తగ్గిపోయింది. ఎందుకంటే అన్నీ ఇదిగో సెల్ ఫోన్, టైం దొరికితే సెల్ ఫోన్ చూడడానికే సరిపోతుంది టైం. ఇంకా ఒక బుక్ చదవడం ఎక్కడొస్తుంది? కాబట్టి ఇలాంటి సందర్భంలో, ఇలాంటి దీనిలో కూడా ఇంకనూ కథలను రాసి నిజంగా మీ అందరికీ జీవితాల్లో వెలుగును పంచాలని ఇంకా రచిస్తున్నారంటే నిజంగా వాళ్ళకి పాదాభివందనం చేయాల్సిందే. కాబట్టి ఆ కథ రాయాలంటే ఎంతో శ్రమ ఉంటుంది. మరి ఆ శ్రమను కూడా మనం గుర్తించాలా, దానిలో ఉన్నటువంటి భావనను కూడా గుర్తించాలి, వాటిలో విలువలు ఎంత ఉన్నాయో తెలుసుకోవాలి. అప్పుడే మన సమాజం కూడా బాగుపడుతుంది. ఒక టెక్నాలజీనే కాదు, అన్నీ ఉండాలి. తల్లి, తండ్రి, గురువు, దైవము అన్నీ తెలుసుకోవాలి. కానీ మీరు మాత్రము బుక్స్ చదవడము నిజంగా ఒక మంచి నాలెడ్జ్, నిజంగా ఒక మంచి నిద్ర రావాలి అంటే చాలా మంది ఒక బుక్ చదువుతారు, ఒక మ్యూజిక్ వింటారు. మరి అలాంటి లక్షణాలు మీరు ఉన్నాయా? సెల్ ఫోన్ అబద్ధాలు చెప్పద్దు. సెల్ ఫోన్ చూస్తా నిద్రపోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
మేము సెల్ ఫోన్ హాస్టల్లో కట్టడి చేస్తే ఎంత వ్యతిరేకత మీలో, దానివల్ల ఉపయోగమే తప్ప నష్టమేమీ లేదు. టెక్నాలజీ రావాలా, కావాలి, కానీ అది కూడా ఒక మంచికి మాత్రమే ఉపయోగించండి.
లేదు, తీసుకోండి సార్.
బెస్ట్.
నేను లేవు సార్, లేవు సార్, మళ్ళీ లేకున్నా.
కాబట్టి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం మన కాలేజీలో జరుగుతుంది అంటే నిజంగా మనందరికీ కూడా గర్వకారణము. మన కాలేజీని వేదికగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నటువంటి అందరి పెద్దలకు కూడా మనస్ఫూర్తిగా మన కళాశాల తరఫున వారికి కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ విధంగా ఈరోజు ఈ కథల గురించి మన అజీజ్ గారి రచన పుస్తకాలు చదవండి, దాంట్లో మంచి నేర్చుకోండి, మీ జీవితంలో ఇచ్చండి. ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.